ములుగు జిల్లా కన్నాయిగూడెం మండల కేంద్రంలోని ప్రభుత్వ దవాఖానాలో వైద్యుల నిర్లక్ష్యం కారణంగా ఏడేళ్ల బాలుడు హరినాథ్ మృతి చెందిన విషాద ఘటన చోటు చేసుకుంది. తిరుగునీరి రాజు, సంగీత దంపతుల కుమారుడైన హరినాథ్ పాము కాటుకు గురై చికిత్స కోసం దవాఖానాకు తరలించగా సమయానికి వైద్య సేవలు అందకపోవడంతో ఏటూరు నాగారం తరలించే క్రమంలో అంబులెన్స్లోనే ప్రాణాలు కోల్పోయాడు. ఈ ఘటనపై ఆగ్రహంతో గ్రామస్తులు దవాఖానాను ముట్టడించగా మండల కాంగ్రెస్ అధ్యక్షుడు ఎండి అస్సార్ పాషా నాయకుడికి అక్కడికి చేరుకుని కుటుంబాన్ని పరామర్శించారు. రాష్ట్ర మంత్రి ధనసరి సీతక్క ఫోన్ ద్వారా కుటుంబంతో మాట్లాడి నిర్లక్ష్యం చేసిన వైద్య సిబ్బందిపై వెంటనే సస్పెన్షన్ చర్యలు తీసుకోవాలని ఆదేశించినట్లుగా వారు తెలిపారు.
ఫోన్ చేసుకొని అడుక్కోరా వాళ్ళ నీళ్ళు?
మంత్రి గారు మాట్లాడారు ఇప్పుడు ఫోన్లో. మన రాష్ట్ర మంత్రి గారు సీత గారు మాట్లాడారు. ఈ యొక్క దీనికి కారణమైన డాక్టర్లను కానీ ఇక్కడ ఉన్న ఎవరైతే staff ఉన్నారో వాళ్ళని కూడా సస్పెండ్ చేస్తామన్నారు, హామీ ఇచ్చారు.
Staff
ఇక్కడ ఏ డాక్టర్ ఇప్పుడు మన కొత్త డాక్టర్ వచ్చిన డాక్టర్ కూడా అన్ని రకాలుగా అంత స్టాఫ్ను కూడా వాళ్ళు ఎప్పటికప్పుడు షెడ్యూల్ చేసుకుంటూ అన్ని రెగ్యులర్గా ఉండటానికి కూడా డ్యూటీ చేయాలని కూడా చెప్పారు.
time to time duty చేయాలి.
అది కూడా వాళ్ళని కూడా కొత్త వాళ్ళని కూడా పంపిస్తామని చెప్పారు.
అదొకటే కదా సార్, ఇక్కడ సౌకర్యాలను కల్పించాలి మెయిన్.
ఇక ఇవన్నీ ఇక కొత్త వాళ్ళు వచ్చిన తర్వాత
ఓకే మామ, దానికి జరిగింది. ఇప్పుడు దీనికి న్యాయం ఏంటి?
ఇప్పుడు మనం ఒకటి దీన్ని మనం హండ్రెడ్ పర్సెంట్ కంపల్సరీ మనం ఎఫ్ఐఆర్ చేయాలి.
సార్ సార్ చేస్తాం
ఎఫ్ఐఆర్ చేయాలా. బాడీ మనం ఇప్పుడు ఆ అబ్బాయిని ఇప్పుడు మనం ఏటూరునాగారం తీసుకెళ్తాం, ఎఫ్ఐఆర్ చేపిస్తాడు. ఓకే, ఇప్పుడు ఈ ఒక్క రోజుతోనే అయిపోయేది కాదు. ఇప్పుడు ఇలా నీకు చెప్పి రేపు పొద్దున రాకపోతే మీరు ఎటు పోతారు, మేము ఎటు పోతాం, ఇన్నే ఉంటాం కదా. ఇట్లాంటివి మనం ఇంకా చేసుకోవచ్చు.
సార్. వాడు సస్పెండ్ అయితే ఇక్కడ కాకపోతే వేరే కాడ చేసుకుంటాడు సార్, అవునా కదా?
కాకపోతే
ఇప్పుడు దీనికి న్యాయం ఏం చేద్దామని అంటున్నారు సార్ మనకు అది.
ఇక దీన్ని తిరిగి మనం ఆ లోటును ఎవడు పూడ్చలేడు.
వచ్చినాం కానీ మనకి ఈ లేవని మనకి ఎట్లా తెలుస్తుంది?
ఎప్పుడు వచ్చినావు అడగాలి కదా మామ. ఇప్పుడు మనం చేసేది రైతులమే, ఇక్కడ ఎవరు గుద్ద మనుషులు ఎవరు కాదు కదా, అందరు రైతులే కదా, అందరు పొలం వారి పనులే కదా మాట్లాడేటోళ్ళు, పొలం పనులోళ్ళు.
ఇప్పుడు ఆమెను పిలిపియండి సార్ ఒకసారి, ఆమెను పిలిపియండి నిన్న సార్.
వాడు పోయినప్పుడు వాడిని గరిచేది ఏంది?
సాయి, నిన్న ఉన్న స్టాఫ్ని రమ్మని ఒకసారి బయటికి రమ్మని చెప్పు.
మామే కదా వాడిని గరిచేది.
నిన్న ఉన్న స్టాఫ్ని ఒకసారి పిలిపియండి బయటికి.
వాడు చెప్తే నువ్వు చెప్తా మామ, వాడిని సస్పెండ్ చేస్తే వాడు ఎక్కడ చేస్తాడు డ్యూటీ? వాడు మొత్తానికి ఏమైనా ఇంటికాడ ఉంటాడు? ఇంటికి పానం పోతుందా వాడిని?
కూర్చోబెట్టి జీతం ఇస్తారు సస్పెండ్ అంటే.
పోదు కదా. వాడు ఇక్కడ కాకపోతే ఇంకో జిల్లాలో చేస్తాడు వాడు పోయి. వాడు ఇక్కడ కాకపోతే నాగారం చేస్తాడు మామ పోయి డ్యూటీ.
నాగారం కాదు, సస్పెండ్ అంటే కూర్చోబెట్టి జీతం ఇస్తారు, ఏం లేదు అక్కడ.
వాడిని ఏమైనా పోతుందా? తెలంగాణలో ఎక్కడ చేస్తుంది గవర్నమెంట్? ఎక్కడ ట్రాన్స్ఫర్ చేయడం ఏమైనా ఉన్నదా?
ఉట్టిగా పుక్కాని జీతం దొబ్బేటోడు పని చేయడానికి ఎందుకన్నా జీతం ఎందుకు, ఆ జాబ్ ఎందుకు?
కానీ ఆడ సస్పెండ్ అని పేపర్లు ఇస్తారు, రేపు పొద్దున పోతాడు, అలాగే డ్యూటీ చేసుకుంటాడు కదా. అందరూ ప్రశాంతంగానే ఉంటారు.
మొత్తానికి డిబార్ చేసి పారదోపాలన్న. అలాంటి డ్యూటీ అయ్యి మొత్తానికి డ్యూటీ అయ్యదు.
డిస్మిస్ చేయాలి.
ఇప్పుడు వచ్చి మా ఇప్పుడు వస్తారు
బయటికి కాదండి, ఒకసారి అక్కడ స్టాఫ్ బయటికి పిలిపియండి ఒకసారి, బయటికి రమ్మనండి.
మామ, మీ రిక్వెస్ట్ మీద ఒక్కసారి స్టాఫ్ నర్స్ ఒక్కసారి ఒక్కసారి పిలిపి ఇక్కడికి వస్తుంది కదా.
ఎందుకు రాదు ఆమె? ఆమెనేం చంపరు కదా, పిలవండి ఆమెను ఒకసారి బయటికి రమ్మనండి. ఆమెకేం హాయిగా ఫ్యాన్ వేసుకొని కూర్చున్నది లోపల.
అంటే మా తక్కువ కుటుంబాలు ఉన్నాయి, మా తక్కువ ఇల్లులు ఉన్నాయి అని ఆలోచన.
ఆమెకేంది, ఫ్యాన్ వేసుకొని కూర్చున్నది లోపల. ఫ్యాన్ వేసుకొని మంచిగా కూర్చున్నది. ఫ్యాన్ కింద.